హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను సింపుల్గా ఇంట్లో చేసుకునే చాట్ రెసిపీని చూపించబోతున్నాను. బండి మీద దొరికే చాట్ లాగానే ఉంటుందండి ప్రాసెస్ అయితే. మనం ముందుగా బఠానీని అయితే నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని వాటర్, ఆయిల్ ఇంకా కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, బఠానీ అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. అలానే టూ మచ్ బాయిల్ అయితే అవ్వకూడదు, జస్ట్ ఇలా అంటే మనకి అయిపోవాలన్నమాట స్మాష్. సో కొద్దిగా నేను మిక్సీ జార్లోకి తీసుకొని హాఫ్ వరకు అయితే గ్రైండ్ చేసేస్తానండి. అది కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి ఒక కప్ వరకు ఆనియన్స్ని అయితే వేస్తున్నాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలని ప్యూరీ చేసుకొని ఇందులో వేసేసానండి. నేను ఇక్కడ బఠానీ చాట్ పర్ఫెక్ట్గా రావడం కోసం ఐరన్ కడాయిని అయితే యూజ్ చేస్తున్నాను. సో అందులోకే పసుపు ఇంకా రెండు టీ స్పూన్ల వరకు కారం, రెడ్ చిల్లీ కారం అయితే యూజ్ చేశానండి. ఇంకా ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. తర్వాత ఇందులోకి నేను లాస్ట్ టైం పావు బాజీ మసాలా చేసుకున్నాను కదా, అదైతే ఉంది. సో దాన్ని అయితే ఒక టీ స్పూన్ వేసేసాను. అలాగే జింజర్ పౌడర్ని, మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులోకి కొద్దిగా చాట్ మసాలా ఇంకా ధనియా పౌడర్ ఈ రెండు కూడా వేసేసాను. వేసిన తర్వాత వీటన్నిటిని కూడా కొంచెం బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బఠానీ ఉంది కదా, సో దాన్ని అయితే వేసేసాను. అలాగే ఉడకబెట్టినవి కూడా వేసాను. వేసిన తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో వాటర్ని అయితే తీసుకున్నాను. నాకు వాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీకి కరెక్ట్గా సరిపోయిందండి, ఒక గ్లాస్ వాటర్ అయితే. ఇదంతా కూడాను బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి అలా వదిలేయండి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూస్తున్నారు కదా, చాట్ అయితే కొంచెం దగ్గరగా అయిపోయింది. మరీ ఎక్కువ గట్టిగా ఉండకుండా కొద్దిగా వాటరీ వాటరీగా ఉండేటట్టుగా చూసుకోండి. తర్వాత ఫైనల్గా ఇందులోకి నిమ్మకాయ ఇంకా కొత్తిమీర వేసేయండి. చాట్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులోకి మీ దగ్గర సమోసా ఉంటే సమోసా, ఇంకా కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, అవి ఫ్రై చేసుకున్నాను. సో ఆ కార్న్ఫ్లెక్స్ ఇంకా ఆనియన్స్, కొత్తిమీర వీటన్నిటినీ కూడా వేసేసి సర్వ్ చేసేయడమే. కొంచెం నిమ్మకాయ కూడా పెట్టేసేయండి. సో ఇలా హైజీనిక్గా చాట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.